Secunderabad Lok Sabha నియోజకవర్గంలో ప్రచారంలో స్పీడ్ పెంచారు కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్. ఐదు రోజుల్లో ప్రచారం ముగుస్తుండటంతో వాడవాడ చుట్టేస్తున్నారు దానం. Secunderabad ఎంపీగా తన విజయం తథ్యమన్న ధీమాతో ఉన్న దానం నాగేందర్ సెకండ్ ప్లేస్ ఎవరిదో బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు తేల్చుకోవాలన్నారు. ఫిలిం ఛాంబర్తో పాటు అన్ని కుల సంఘాలు కూడా తనకే మద్దతిస్తున్నాయన్నారు దానం.
Secunderabad కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ ప్రచారంలో వేగం పెంచారు. దానం నాగేందర్ మనతో ఉన్నారు. ఆయన అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం. సార్, మరో నాలుగు రోజుల్లో ప్రచారం ముగుస్తుంది. మీ Secunderabad లోక్సభ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కవర్ చేశారా సార్?
ఇంచుమించుగా అన్ని నియోజకవర్గ కవర్ చేశాను. ఇంకా కొన్ని ఏరియాస్ వెళ్ళాల్సి ఉంది. ఎందుకంటే అన్ని ప్రాంతాల వారు బ్రహ్మాండమైనటువంటి ఆశీర్వాదమే కాదు, బ్రహ్మాండమైన నాకు ఆదరణ చూపిస్తూ ఉన్నారు. వారందరికీ నేను Secunderabad ప్రజలకు ధన్యవాదాలు. నేను గత ఆరు పర్యాల నుండి మరి ఇక ఆసిఫ్ నగర్లో, అదేవిధంగా ఖైరతాబాద్లో ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పేద ప్రజల సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించారు. ఈరోజు Secunderabad పార్లమెంట్లో Secunderabad ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించాలని వాళ్ళతో కోరడం జరిగింది. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలిసిన వాడిని, ప్రజల మధ్యలో ఉండేవాడిని. కిషన్ రెడ్డి గారు ఆరు పర్యాయాలు మరి ఆరు ఐదు సంవత్సరాల కింద గెలిచిన తర్వాత కూడా ఇంతవరకు ప్రజా సమస్యల మీద స్పందించలేదు. Secunderabad పార్లమెంట్లో ఒక్క రూపాయి పని కూడా చేయలేదు.
గెలుపు మాదే, మేము మెజారిటీ కోసం చూస్తున్నామని మీ ప్రత్యర్థులు ఎవరికి వారు అంటున్నారు. దానిపై మీ స్పందన ఏమిటి సార్?
మీరు నాలుగు జూన్ నాడు చూసుకోండి, గెలుపు ఏం జరుగుతుందో. గెలుపు తప్పకుండా మాకే గెలుపు వస్తుంది. ప్రజలు నిర్ణయించుకున్నారు. ప్రజలందరూ కూడా న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజలకు తెలుసు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో తప్పకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిని నన్ను గెలిపించాలని, Secunderabadలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ యొక్క పూర్వ వైభవం తీసుకురావాలని ప్రజలు మరి సంకల్పం సంకల్పించారు. కేసీఆర్ గారు పర్యటనలో ఎంతసేపు కాంగ్రెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీ గురించి ఒక్క మాట చెప్పడం లేదు. అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కయిందని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు.
ఫిలిం ఛాంబర్స్ కూడా మీరు భేటీ కాబోతున్నారు తెలిసి, ఫిలిం ఛాంబర్స్ వారు మీకు మద్దతు తెలుపుతున్నారు.
పొద్దునే ఫిలిం ఛాంబర్ వాళ్ళు వచ్చారు, వాళ్ళంతా కూడా ఇనానమస్గా మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. వారికి కూడా ధన్యవాదాలు.
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, రెండు కుమ్మక్కయ్యాయి. ఖచ్చితంగా గెలుపు మాదే, ద్వితీయ స్థానంలో ఉండాల్సింది ఆ రెండు పార్టీలే తేల్చుకోవాలని దానం నాగేందర్ అంటున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీధర్, TV nine Hyderabad.